Manchu Manoj, Mohan Babu గారు, manchu vishnu ఈ ముగ్గురి మధ్య నెలకొన్న వివాదాలు, విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. కేసుల వరకు వెళ్ళాయి. గొడవలు, కొట్లాటలు, మీడియాపై దాడులతో 3-4 రోజులుగా సోషల్ మీడియాలోనూ మీడియాలోనూ ఇదే విషయం తెగ హైలైట్గా మారింది. manchu family controversy గురించే సినీ ఇండస్ట్రీలో తెగ చర్చ జరుగుతోంది. శకునం చెప్పే బల్లే కుడితిలో పడ్డట్టు అన్న తెలుగు సామెతను మీరు వినే ఉంటారు. అచ్చం అలాగే ఉంది ప్రస్తుతం manchu mohan babu గారి పరిస్థితి. అన్నాదమ్ముళ్ల మధ్య గొడవలను ఆపేందుకు ఆపసోపాలు పడి మధ్యలో ఊహించని రీతిలో కాంట్రవర్సీలో ఇరుక్కుపోయి చివరకు ఆసుపత్రిలో చేరిన వైనాన్ని అందరూ చూస్తూనే ఉన్నారు. ఈ కాంట్రవర్సీలో ఎవరు చెప్పేది కరెక్ట్, ఎవరు చెప్పేది తప్పు, ఎవరు పచ్చి అబద్ధాలు చెప్తున్నారు, ఎవరు ఎవరిని మోసం చేస్తున్నారు అన్న విషయాల గురించే సోషల్ మీడియాలో ఎక్కువగా చర్చ జరుగుతుంది. అయితే ఈ మొత్తం కాంట్రవర్సీలో మంచు మనోజ్పై విపరీతమైన సానుభూతి కురుస్తోంది. మంచు మనోజ్ను ఓ బాధితుడిలాగా అందరూ చూస్తున్నారు. మంచు మనోజ్కే అన్యాయం జరిగిందంటూ నమ్ముతున్నారు. ఈ కాంట్రవర్సీ జరుగుతూ ఉండగానే manchu manoj తన భార్య గురించి కొన్ని కామెంట్స్ చేశాడు, గుర్తుందా? నా భార్యకు ఎవ్వరూ లేరు, తల్లిదండ్రులు లేరు, తనకు అన్నీ నేనే, ఆమె కానీ నేను కానీ రెక్కల కష్టంతోనే బతుకుతున్నాము. ఆమె నా జీవితంలోకి వస్తూ ఎలాంటి ఆస్తులను తీసుకురాలేదు. నేను మా నాన్న నుంచి ఎలాంటి ఆస్తులను ఆశించలేదు. మౌనిక ఓ టాయ్ కంపెనీని పెట్టింది, దాన్ని దేశవ్యాప్తంగా విస్తరించాము. నేను ఇప్పుడు సినిమాల్లో నటిస్తున్నాను. ఇలా వచ్చే డబ్బులతోనే మేం మా పిల్లల్ని పోషించుకుంటున్నాము. నా భార్య మీద ఎన్ని ఆరోపణలు చేస్తున్నారు, అదే ఆమె తల్లిదండ్రులు బతికి ఉంటే ఇలా మాట్లాడేవారా అంటూ manchu manoj comments చేశారు, గుర్తుందా? manchu manoj గారు తన భార్య గురించి చెప్తూ ఆమె ఎలాంటి ఆస్తులను తీసుకురాలేదని చెప్పారు కదా, దాని గురించే మరో కాంట్రవర్సీ తెరపైకి వచ్చింది. మౌనిక గారికి తెలియకుండా ఆమెకు సంబంధించిన ఆస్తులను ఎవరో అమ్మేశారు. ఇప్పుడు ఆ కాంట్రవర్సీ కూడా, ఆ గొడవలు కూడా manchu manoj మౌనిక దంపతులను చుట్టుముట్టబోతున్నాయి. భూమా నాగిరెడ్డి, శోభా నాగిరెడ్డి దంపతులకు ముగ్గురు సంతానం. మొదటి కూతురి పేరు భూమా అఖిలప్రియ, రెండో కూతురి పేరు భూమా మౌనికారెడ్డి, మూడో సంతానంగా అబ్బాయి పుట్టాడు. అతడి పేరు భూమా జగత్ విఖ్యాతరెడ్డి. శోభా నాగిరెడ్డి గారు 2014 సంవత్సరంలో ఓ రోడ్డు ప్రమాదంలో మరణించారు. భార్య చనిపోయిన మూడేళ్లకు అంటే 2017 సంవత్సరంలో భూమా నాగిరెడ్డి గారు మరణించారు. తండ్రి రాజకీయ వారసత్వాన్ని భూమా అఖిలప్రియ గారు తీసుకున్నారు. 2024 ఎన్నికల్లో టీడీపీ నుంచి పోటీ చేసి ఆళ్లగడ్డ ఎమ్మెల్యేగా కూడా గెలిచారు. ఆమెకు సంబంధించిన వివాదాల జోలికి పోనక్కర్లేదు, కానీ తల్లిదండ్రులకు సంబంధించిన ఆస్తి అంతా ప్రస్తుతం భూమా అఖిలప్రియ చేతిలోనే ఉంది. ఈ ఆస్తికి ముగ్గురు వారసులే. అయినా వాటికి సంబంధించిన పత్రాలు, ఏ ఆస్తి ఎక్కడ ఉంది అన్నదానికి సంబంధించిన వివరాలు అన్నీ కూడా అఖిలప్రియకు మాత్రమే తెలుసు. నీకు పెళ్ళైంది, నాకు పెళ్ళైంది, తమ్ముడికి మంచి భవిష్యత్తు ఉంటుంది, ఆస్తులకు సంబంధించి ఎవరి వాటాను వాళ్ళని తీసుకుందాం, ఆస్తులను పంచుకుందాం అంటూ మౌనికారెడ్డి గారు ఎన్నో ఏళ్లుగా అడుగుతున్నా సరే అఖిలప్రియ గారు మాత్రం ఈ విషయంలో ముందుకు వెళ్ళటం లేదు. ఇప్పుడేం అంత తొందర ఏమొచ్చింది అంటూ అఖిలప్రియ గారు ఈ వ్యవహారాన్ని దాటవేస్తున్నారు. ఆమె తమ్ముడు జగత్ విఖ్యాతరెడ్డి కూడా ప్రస్తుతం టీడీపీలో యాక్టివ్గా ఉన్నాడు. తండ్రి రాజకీయ వారసత్వం తనకు దక్కాలని కోరుకుంటున్నారు. ఆళ్లగడ్డ వేదికగా రాజకీయాలు చేస్తున్నారు. అటు అక్క అఖిలప్రియ, ఇటు తమ్ముడు జగత్ విఖ్యాతరెడ్డి ఇద్దరూ రాజకీయాల కోసం ఉమ్మడి ఆస్తిని వాడుకుంటూ ఉన్నారన్నది మౌనికారెడ్డి ఆవేదన.
ఎవరి వాటాను వాళ్ళని పంచేసుకుంటే ఎవరెంత ఆస్తిని ఎలా ఖర్చు పెట్టుకున్నా గొడవలు ఉండవన్నది ఆమె బాధ. కానీ మౌనిక మాటను మాత్రం అఖిలప్రియ గారు గెలవనివ్వటం లేదు. 5 ఏళ్ల క్రితం ఈ ఆస్తుల విషయంలోనే జగత్ విఖ్యాత్ రెడ్డి కోర్టుకెక్కాడు కూడా. నేను మైనర్గా ఉన్న సమయంలో నాకు తెలియకుండా కొన్ని స్థలాలను ఇద్దరొకరు అమ్మేశారన్నది ఆయన పెట్టిన కేసు. ఈ కేసు విషయంలో ఫైనల్గా ఏం జరిగిందో తెలియదు. కానీ తాజాగా భూమా ఫ్యామిలీలో మరో ఇష్యూ తెరపైకి వచ్చింది. mounika reddy సంతకాన్ని ఫోర్జరీ చేసి ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 4 కోట్ల విలువైన ఆస్తిని అమ్మేశారట. నంద్యాలలోని పద్మావతి నగర్లో 4 కోట్ల రూపాయల విలువైన స్థలాన్ని అమ్మేసినట్టుగా చేసుకున్న అగ్రిమెంట్లో అఖిలప్రియ, జగత్ విఖ్యాత్ రెడ్డి సంతకాలతో పాటుగా మౌనిక సంతకం కూడా ఉంది. అయితే తాను ఆ సంతకాన్ని చేయలేదన్నది ఆమె వాదన. తనకు తెలియకుండా భూములను అమ్మేందుకే తన సంతకాన్ని ఫోర్జరీ చేశారని తెలుసుకుని ఆమె విస్తుపోయారు. ఇంకా ఏమైనా మోసాలు జరిగాయా అని ఆరా తీసిన ఆమెకు మరిన్ని షాకింగ్ నిజాలు తెలిసాయి. 4 కోట్ల రూపాయల విలువైన భూమితో పాటుగా ఆళ్లగడ్డలో కూడా విలువైన ఆస్తులను అమ్మేశారని తెలిసింది. అంతేకాకుండా ఉమ్మడి ఆస్తులను తనఖా పెట్టి తన సంతకాన్ని కూడా బ్యాంకు పత్రాల్లో ఫోర్జరీ చేసి కోట్లాది రూపాయల లోన్లు తీసుకున్నట్టుగా బయటపడింది. మొత్తం మీద తన సంతకాన్ని ఫోర్జరీ చేసి విలువైన ఆస్తులను అమ్మడంతో పాటుగా లోన్లు కూడా తీసుకున్నట్టుగా తెలిసి mounika reddy గారు తెగ ఆగ్రహం వ్యక్తం చేశారు. తన సంతకం కేంద్రంగా దాదాపుగా 10 కోట్ల రూపాయల మోసం జరిగినట్టుగా ఆమె గుర్తించారు. ఇదేంటని అక్క అఖిలప్రియను అడిగినా సమాధానం లేదట. దీంతో ఇప్పటికైనా ఆస్తుల పంపిణీ చేయాల్సిందిగా పట్టుబడుతూ తనకు జరుగుతున్న అన్యాయంపై mounika reddy కోర్టును ఆశ్రయించబోతున్నారు. ఓవైపు manchu manoj కుటుంబంలో కాంట్రవర్సీ, మరోవైపు భూమా ఫ్యామిలీ కేంద్రంగా ఆస్తుల గొడవ. మొత్తానికి కొత్తగా పెళ్లి చేసుకున్న ఈ జంటకు మనశ్శాంతి అయితే లేకుండా పోతుంది. చూడాలి మరి mounika reddy గారు ఆస్తి పంపకాల విషయంలో ఎంత దూరం వెళ్తారో అన్నది. ఇదండి mounika reddy గారి ఆస్తుల వ్యవహారం గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.